జుట్టు రాలకుండా జుట్టు రాలకుండా ఒక రెమెడీ చేస్తున్నానండి. అది సిరం లాగా బాగా పనిచేస్తుంది. ఒకసారి చేస్తున్నాను. ఫస్ట్ కొన్ని ఒక గ్లాసెడు నీళ్లు పెట్టుకొని దాంట్లో బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకు ముక్కలు ముక్కలుగా చేసి తుంచి వేసేసుకుందాం. తర్వాత ఒక పది వరకు లవంగాలు వేసేసుకోవాలి. ఒక పది లవంగాలు వేసేసుకుని నీరు బాగా బాయిల్డ్ అయ్యే వరకు, మరిగే వరకు పెట్టుకోవాలి. ఒక గ్లాసెడు నీళ్ళు పోసుకుంటే దాంట్లో ముప్పావు గ్లాస్ నీళ్ళు అయ్యేటట్టుగా చూసుకోవాలి. అది బాగా మరిగినాక కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఆ నీటిని, కలర్ మారిన నీటిని చూస్తున్నాం కదా, ఆ నీరుని తీసి ఒక గ్లాస్లో వడబోసుకోవాలి. మళ్ళీ గ్లాస్ మనం ఏ నీళ్ళతో, ఏ గ్లాసెడ్ నీళ్ళతో అయితే చేసామో అదే గ్లాస్లో వడబోసుకుంటే మనకి కా పావు మందం నీళ్లు తగ్గినట్టు కనిపిస్తాయి. ఈ నీళ్ళని చల్లగైన తర్వాత తలస్నానం చేసే ముందర మీ తలకు, మీ జుట్టుకి ఎంత అవసరమో అంత వేసుకొని ఒక నాలుగు ఒక రెండు టీ స్పూన్ల కొబ్బరి నూనె కలుపుకొని తలస్నానం చేసే ముందు పెట్టుకోవాలి.